ప్రియమైన సహోదరుడ సహోదరి, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు Hebron calendar లోని వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం రండి. ఆమోసు గ్రంథము తొమ్మిదో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. ఆమోసు గ్రంథము తొమ్మిదో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు నేను చదువుతాను. పడిపోయిన దావీదు గుడారమును ఆ దినమున నేను లేవనెత్తి పూర్వపు రీతిగా దానిని మరలా కట్టుదును. ప్రియులారా, ఇక్కడ దేవుడు దావీదు యొక్క గుడారమును నేను మరలా తిరిగి కడతాను, పూర్వం ఎలా ఉందో ఆ విధముగా నేను తిరిగి కడతాను అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఇక్కడ తొమ్మిదో అధ్యాయము ఎనిమిది తొమ్మిది పది వచనాల్లో, ఆమోస్ గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఎనిమిది తొమ్మిది పది వచనాలు మనం చూస్తే అక్కడ ఇశ్రాయేలును దేవుడు మరి నాశనము చేసినట్లుగా, లేకపోతే అక్కడ వారందరినీ చెదరగొట్టి అన్య దేశాల్లోనికి చెదరగొట్టినట్లుగా మనము చూస్తున్నాం. అంటే ఎందుకు వాళ్ళని ఆ విధముగా చెదరగొట్టాడు అంటే ప్రియులారా, వారు ఇశ్రాయేలుకు ఇశ్రాయేలు ప్రజలు దేవునికి మరి విధేయత చూపించటక విధేయత చూపించకపోవటం వలన, లేకపోతే దేవుని యొక్క మాట వినకపోవటము ద్వారా వారు దేవుని యొక్క కోపాన్ని, ఉగ్రతను వాళ్ళు చూస్తూ వచ్చారు. కాబట్టి ప్రియులారా, దావీదు గుడారము ఇశ్రాయేలు ప్రజల యొక్క పరిస్థితి ఎలా ఉందంటే పడిపోయిన స్థితిలో ఉన్నది. అనగా వారు ఒకప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు ఎలా ఉన్నారో చూస్తే వారు పడిపోయిన స్థితిలో వాళ్ళు ఉంటున్నారు. విలాప వాక్యాలు ఐదో అధ్యాయము పదహారో వచనంలో ఒక మాట ఉంది. విలాప వాక్యాలు ఐదో అధ్యాయము పదహారో వచనంలో, మా తలల మీద నుండి కిరీటము పడిపోయెను, మేము పాపము చేసి ఉన్నాము. ప్రియులారా, చూసారా, ఇస్రాయేలీలు వారు చెప్తున్నటువంటి మాట, మా తలల మీద నుండి కిరీటము ఏమైందంట, పడిపోయింది. ఎందుకు అంటే మేము పాపము చేసి ఉన్నాము. కాబట్టి ఇస్రాయేలీలు విలాపవాక్యాలలో వారే ఒప్పుకుంటున్నారు, మేము పడిపోయిన స్థితిలో ఉన్నాం. ఒకప్పుడు మా తల మీద కిరీటం ఉంది, అయితే మేము రాజులాగా ఉన్నాం, రాణిలాగా ఉన్నాం. అయితే మా జీవితం ఇప్పుడు పడిపోయిన స్థితిలో ఉంది. మా తలల మీద నుండి కిరీటం పడిపోయింది. దానికి కారణం ఏమిటంటే మేము పాపము చేసి ఉన్నాము. చూసారా ప్రియులారా, ఆనాడు ఇస్రాయేలీలు దేవుని యొక్క మాట వినకపోవటము ద్వారా వారు అలాంటి పరిస్థితిలోనికి వెళ్ళిపోయారు. ఆ విధంగా వారు నష్టపోయారు. దేవుని యొక్క కోపాన్ని, ఉగ్రతను వాళ్ళు చవిచూస్తూ వచ్చారు. కాబట్టి ప్రియులారా, అటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి, పడిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వారిని దేవుడు ఆయన ఏం చేస్తాడు? కీర్తన గ్రంథము నూట నలభై ఐదో అధ్యాయము పద్నాలుగో వచనంలో దేవుని గురించి ఒక మాట చెప్పబడుతూ ఉంది. అక్కడ యెహోవా పడిపోవారిని అందరినీ ఉద్ధరించువాడు. ప్రియులారా, దేవుడంట పడిపోయినటువంటి వారిని ఉద్ధరించేవాడు, అనగా తిరిగి పైకి లేవనెత్తేవాడు. కాబట్టి మన దేవుడు ఎలాంటి వాడు అంటే పడిపోయిన వారిని లేవనెత్తే దేవుడు. చూసారా? కాబట్టి ఆయన పడిపోయే వారిని లేవనెత్తే దేవుడు అనేటువంటి ఆ మాట మనం చదువుతూ ఉన్నప్పుడు, విన్నప్పుడు మనకు కూడా ఒక నిరీక్షణ కలుగుతుంది, మనకు కూడా ఒక ఆశ కలుగుతుంది. ఎందుకు అంటే నేను కూడా, నన్ను కూడా పైకి లేవనెత్తుతాడు దేవుడు. ఎందుకంటే నేను కూడా ఒకప్పుడు ఇప్పుడు పడిపోయినటువంటి స్థితిలో ఉన్నాను. ఒకప్పుడు ఆత్మీయంగా నేను చక్కగా నేను మంచిగానే ప్రారంభించాను. నా ప్రారంభం బాగానే ఉంది. చక్కగా నేను దేవునితో సహవాసం చేస్తూ వచ్చాను. దేవునితో సన్నిహిత సంబంధం నేను కలిగి ఉన్నాను. నా హృదయంలో గొప్ప సమాధానం, సంతోషం నేను కలిగి ఉన్నాను. దేవుని మందిరానికి వెళ్ళే విషయంలో, ప్రార్థించే విషయంలో, దేవుని వాక్యము చదివే విషయంలో, ఆ వాక్యానికి విధేయత చూపించే విషయంలో నేను ఎంతో ఆసక్తి కలిగి ఉన్నా. అయితే దినాలు గడిచే కొలది దినాలు గడిచే కొలది ఆ విధమైనటువంటి ఆసక్తి నేను పోగొట్టుకున్నాను. అనేక మార్లు దేవుని యొక్క మాట వినకపోవటము ద్వారా, అనేక మార్లు దేవునికి విరోధముగా నేను పనిచేసి పాపము చేయటం ద్వారా, ఆయన మీద తిరుగుబాటు చేయటము ద్వారా నేను నా సంతోషాన్ని పోగొట్టుకున్నా, నా ఆనందాన్ని పోగొట్టుకున్నా అని ప్రియులారా, ఒకవేళ బాధపడుతూ ఉన్నావా? ఇప్పుడు నేను పడిపోయిన స్థితిలో ఉన్నా, నన్ను ఎవరు పైకి లేవనెత్తుతారు? దేవునితో నాకు సరైన సంబంధం లేదు, దేవునితో నేను ఇప్పుడు సహవాసం చేయలేకపోతున్నా, ఆయన వాక్యం చదవలేకపోతున్నా చూసారా? కాబట్టి ప్రార్థన చేయలేకపోతున్నా, అసలు ఆసక్తి లేనటువంటి పరిస్థితిలో ఉన్నా, నేను పడిపోయి తప్పిపోయిన పరిస్థితిలో ఉన్నా అని ఒకవేళ బాధపడుతూ ఉన్నావా? మా ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుడు ఒక మాట చెప్తున్నాడు. దేవుని వాక్యంలో ఇలా చెబుతుంది, యెహోవా పడిపోవారిని అందరినీ ఆయన ఉద్ధరించేవాడు. దేవుడు పడిపోయిన వారిని పైకి లేవనెత్తే దేవుడు. పడిపోయిన స్థితిలోనే ఉండాలని ఆయన ఎప్పుడు కూడా తన ప్రజల విషయంలో ఆలోచించేవాడు కాదు. పైకి లేవనెత్తుతాడు. పడిపోయిన స్థితి నుంచి పైకి లేవనెత్తుతాడు. ఆత్మీయంగా మనలను తిరిగి కడతాడు. చూసారా ప్రియులారా? అందుకనే అందుకనే మనము ఈరోజు calendar వాక్యంలో వాగ్దానం మనం చూస్తున్నాం. పడిపోయిన దావీదు గుడారమును ఆ దినమున నేను లేవనెత్తుతాను, పూర్వపు రీతిగా దానిని మరలా కడతాను. కాబట్టి దావీదు యొక్క గుడారం అనగా దావీదు యొక్క రాజ్యం, లేకపోతే ఇశ్రాయేలు యొక్క ప్రజలు పడిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నా కానీ ఆ దినమున నేను లేవనెత్తుతాను, పూర్వం ఉన్నట్లుగా మరలా తిరిగి నేను కడతాను. ప్రియమైన సహోదరుడా, సహోదరి, వాక్యం వింటున్నటువంటి నీవు కూడా ఇలాంటి పరిస్థితిలో ఉన్నట్లయితే, పడిపోయినటువంటి స్థితిలో ఉన్నట్లయితే, దావీదు గుడారాన్ని తిరిగి కడతానని ఏ విధముగా మరి దేవుడు సెలవిస్తూ వచ్చాడో, నీ జీవితంలో కూడా ఆయన మరలా నిన్ను తిరిగి కట్టాలని, తిరిగి మరలా పూర్వం ఎలా ఉన్నావో ఆ విధముగా మరలా తిరిగి నిన్ను ఆ స్థితిలో ఉంచాలని ఆయన కోరుతూ ఉన్నాడు. మా పూర్వస్థితి మరలా మాకు దయచేయము అని ఇశ్రాయేలీలు ప్రార్థన చేస్తూ వచ్చారు. చూసారా ప్రియులారా, విలాప వాక్యంలోనే ఇశ్రాయేలీలు ఎంతో బాధపడుతూ మా పూర్వస్థితి మరలా మాకు దయచేయి అని వాళ్ళు అడుగుతూ వచ్చారు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, మన పితరుల వలె మనము కూడా దేవుని సన్నిధికి వచ్చి, అయ్యా నా పరిస్థితి ఇదయ్యా, పడిపోయిన స్థితిలో ఉన్నానయ్యా, సంతోషం సమాధానం లేదయ్యా, దేవుడంటే ఏమాత్రం నాకు ఆసక్తి లేనటువంటి పరిస్థితిలో నేనున్నానయ్యా, దయచేసి అయ్యా నన్ను మరలా తిరిగి పైకి లేవనెత్తయ్యా, నేనున్నటువంటి స్థితి నుంచి నన్ను విడిపించు ప్రభా. దేవుని సన్నిధిలో నీవు ప్రార్థన చేసినట్లయితే ఆయన నిన్ను మరలా తిరిగి పైకి లేవనెత్తుతాడు. ఓ సహోదరుడా, సహోదరి, నీవు ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నావా? అయితే దేవుడు నిన్ను కూడా పైకి లేవనెత్తుతాడు. పడిపోయిన దావీదు గుడారము ఎలా శిథిలమైపోయిందో అలాంటి శిథిలమైపోయినటువంటి పరిస్థితులు ఉన్నా కానీ ఆయన మరలా తిరిగి లేవనెత్తుతాడు. దేవుని యందు ఈ వాగ్దానం నందు విశ్వాసం ఉంచినట్లయితే, ఈ వాగ్దానం నందు నీవు నమ్మిక ఉంచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు ప్రియులారా, దేవుడు నీ యొక్క విశ్వాసాన్ని ఘనపరిచేవాడుగా ఉంటున్నాడు. నీ నమ్మకాన్ని ఆయన వమ్ము చేసేవాడు కాదు. ఆయన నీ విశ్వాసాన్ని ఘనపరిచి మరలా నీకు పూర్వస్థితినివ్వాలని ఆయన కోరుతూ ఉన్నాడు. నీకు మరలా గొప్ప సంతోషం, ఆనందం, ప్రార్థనా జీవితం, మరలా తిరిగి బలిపీఠాన్ని కట్టేటువంటి పరిస్థితి దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. యథార్థమైనటువంటి రీతిగా ప్రభు దగ్గరకు వచ్చి యథార్థంగా ప్రభు దగ్గర ఒప్పుకొని, పాపములు ఒప్పుకొని ఆయన దగ్గర విడిచిపెట్టినట్లయితే, క్షమాపణ కోరినట్లయితే ప్రియులారా, ఆయన మనలను తిరిగి లేవనెత్తేవాడుగా ఉంటున్నాడు, తిరిగి మనల్ని కట్టేవాడుగా ఉంటున్నాడు. అందుకని సామెతల గ్రంథంలో ఒక మాట ఉంది, ఏమిటిది? పడిపోవటకు ముందు, మరి నాశనానికి ముందు గర్వము నడుస్తుంది, పడిపోవటానికి ముందు అహంకారమైన మనసు నడుస్తుంది. కాబట్టి పడిపోవటానికి పడిపోయినటువంటి పడిపోవటానికి గల కారణాలు ఎన్నో ఉండవచ్చు. పాపము, గర్వము, లేకపోతే దేవునికి విధేయత చూపించకపోవటము, ఎన్నో పరిస్థితులు, ఆయన వాక్యానికి లోబడకపోవటము, ఎన్నో పరిస్థితులు ఉండవచ్చు. అయ్యా అమ్మ, అయితే దేవుడు ఆ పరిస్థితిలో నుంచి నిన్ను విడిపిస్తాడు, నిన్ను మరలా తిరిగి కడతాడు. పూర్వం ఉన్నట్లుగా దేవుడు నీ మీద నిన్ను తిరిగి కట్టి నీ సంతోషం, ఆనందం ఆయన చూడాలని ఆశపడుతున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, ప్రభు దగ్గరకు రా. ప్రభు నీకు సహాయం చేస్తాడు, మరలా తిరిగి నిన్ను కడతాడు, నీకు సంతోషం, సమాధానం ఇస్తాడు. అలాగున ప్రభు నీకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీ వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, ఈ దినము calendar వాక్యము నాయన చదువుకోవటానికి, ధ్యానం చేయటానికి మీరెంతో సహాయం చేసినందుకు మీకు స్తోత్రాలయ్యా. అయ్యా, దావీదు గుడారాన్ని తిరిగి కడతానని చెప్పారు. అవును, ఇశ్రాయేలీల నాడు మీకు విరోధముగా చేసినటువంటి పాపమును బట్టి అయ్యా నాయన వారు పడిపోయిన స్థితిలో ఉంటే నాయన మీరు మరలా వాగ్దానం చేస్తున్నారు. దావీదు గుడారాన్ని తిరిగి కడతానని చెప్పారు. ఆధ్యాత్మికంగాను భౌతికంగాను ప్రభువా మీరు తిరిగి కట్టాలని మీరు ఆశపడుతున్నారు. నాయన, మా జీవితాల్లో మేము కూడా ఒకప్పుడు ఆత్మీయంగా మంచి స్థానంలో, స్థాయిలో ఉండి అయ్యా నాయన మీతో స సహవాసాన్ని పోగొట్టుకొని ఆధ్యాత్మికంగా పడిపోయిన స్థితిలో ఉన్నామయ్యా. అయ్యా, నీ బిడ్డలు ఎంతమంది అలాంటి పరిస్థితిలో ఉన్నారు, మరలా వారిని పైకి లేవనెత్తండి ప్రభువా. మీ గొప్ప శాంతి సమాధానం దయచేయండి నాయన. వారిని విడిపించండి, విడుదల చేయండి, పూర్వం ఉన్నట్లుగా మరలా తిరిగి కట్టండి ప్రభువా. దేవా సహాయం చేయండి ఆయన. నీ వైపే చూస్తూ ఉన్నా దేవా, కరుణించు తండ్రి, కటాక్షించుము.
ప్రభా మరి ప్రార్థన అంశాలు ఉన్నాయి తండ్రి, జ్ఞాపకం చేసుకోండి. యేసయ్యా మీరు ప్రార్థన ఆలకించే దేవుడు. నాయన పాల్ సహోదరుడు కొరకు ప్రార్థన చేస్తున్నాం. అయ్యా నాయన నీ వాక్యం విని తను ప్రభా మరి తీర్మానం చేసుకున్నాడు. మీ సిలువను గురించినటువంటి వార్తను విని నాయన తీర్మానం చేసుకున్నాడు ప్రభా. నాయన మీరే జ్ఞాపకం చేసుకోండి, ఆ తీర్మానాన్ని స్థిరపరచండి దేవా. లోతైనటువంటి ఆత్మకార్యం తనలో జరిగించండి. పాపం గురించి, నీతిని గురించి, తీర్పును గురించి మీరు ఒప్పించండి ప్రభా. గొప్ప రక్షణ అనుగ్రహించండి. గొప్ప ఆనందం, సంతోషం తన హృదయంలో కలుగచేయండి ప్రభా. సహాయం చేయండి ఆయన. వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అంతేకాదు ప్రభా, దేవా సహాయం చేయండి. సైమన్ పీటర్ సహోదరుడు నాయన తను చేస్తున్నటువంటి పనిని మీరు దీవించండి, ఆశీర్వదించండి కార్పెంట్ వర్క్ను ప్రభా. అయా నాయన మరి తనకు ఫైనాన్షియల్గా ఆర్థిక సంబంధమైన సమస్యలు ఉన్నాయి ప్రభా. ఆ సమస్యలన్నిటిని మీరే పరిష్కరించండి. మీ ఆశీర్వాదం దీవెన అనుగ్రహించండి ప్రభా, సహాయం చేయండి. అలాగే ప్రభా మరి సహోదరుని జ్ఞాపకం చేసుకోండి నాయన. మరి కుటుంబంలో ప్రభా ఆర్థికపరమైన సమస్యలు ఉన్నాయి. అయా ప్రార్థనా సహాయం కోరుతూ వచ్చినారు ప్రభా. నాయన వారి ఆర్థిక సంబంధమైన సమస్యలన్నిటి మీరే తీర్చండి. మీ ఆశీర్వాదం దీవెన అనుగ్రహించండి ప్రభా. అయా సహాయం చేయండి. అంతేకాదు ప్రభా దేవా జ్ఞాపకం చేసుకోండి. దేవా కనికరించము నాయన. మరి ప్రభా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మరి ఫ్యామిలీలో నాయన రక్షణ కొరకు నాయన ప్రార్థన చేస్తున్నాం. దేవా సహాయం చేయండి, దేవా కనికరించండి. సాయి ప్రసన్న కుమార్ అయా నాయన తన తన గురించి ప్రార్థన చేస్తున్నాను. కుటుంబం అంతటికి రక్షణ కలుగచేయండి ప్రభా. అంతేకాదు ఆర్థిక సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలను కూడా మీరే తీర్చండి. మీ ఆశీర్వాదం దీవెన అనుగ్రహించండి దేవా. జ్ఞాపకం చేసుకోండి ప్రభా, సహాయం చేయండి ఆయన, కనికరించి దయ చూపించండి. ఈ విధంగా ప్రభా మరి ఎవరెవరు ఎటువంటి నాయన అవసరాలు అక్కర్లు కలిగి ఉన్నారు దేవా, సమస్యలు ఉన్నారు ప్రభా, ఆ సమస్యలను మీరే పరిష్కరించండి. వారి అవసరాలు అక్కర్లు తీర్చండి ప్రభా. ఈ పగలంతా మీ కాపుదల భద్రతలో ఉంచండి ప్రజలను. దేవా దేవా వారి రాకపోకల్లో, వారి ఉద్యోగాల్లో, వారి పనుల్లో మీరే తోడుగా ఉండండి, సహాయం చేసి మహిమ పొందండి. వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్న మా ప్రార్థన మీరు విన్నారని, తప్పకుండా ప్రార్థనకు జవాబిస్తారని విశ్వాసముతో నమ్మకంతో మీ వైపే చూస్తూ యేసు ప్రభు నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
యేసు ప్రభువునందు నిలచియుందము. పరమ తండ్రి తన మహిమకు పిలిచెగా, పరమ తండ్రి తన మహిమకు పిలిచెగా. సంతసించుమా ఓ సంగమా, సంతసించుమా ఓ సంగమా, ఉల్లసించి నీ ప్రభువును కొనియాడుమా, ఉల్లసించి నీ ప్రభువును కొనియాడుమా. యేసు ప్రభువున.